హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం అల్లం పచ్చడి చేద్దామండి. బాలింతలకి సూలింతలకి కూడా చాలా ఆరోగ్యకరమైన అల్లం పచ్చడి ఎలా చేయాలో చేద్దాము. అల్లము చాలా మంచిదండి ఒంటికి, పైచాన్ అది పోగొడుతుంది. మనం వెల్లుల్లిపాయలు ఇందులో వేసే అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ధనియాలు ఏంటి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా బాలింతలకి చాలా మంచిది. మన బాలింతలేనే కదా, అందరూ తినొచ్చండి. అందరికీ మంచి టేస్ట్ఫుల్గా బాగుంటుంది. పెరుగన్నంలో అది నంచుకోవడానికి అవి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో అల్లం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబరు మీ అల్లం పచ్చడి రెసిపీ కావాలని కామెంట్ కామెంట్ చేస్తున్నారండి. రెండు వీడియోలు ఇచ్చి నేను కొంచెం బిజీగా ఉండి చేయలేకపోతున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక చూడండి ఏమేమి కావాలో. ఇదిగోండి, నాలుగు అంగుళాలు ఉంటుందేమో, దలసరిగా లావుగానే ఉన్నది. అల్లం, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత, ఇదిగో బెల్లం ముక్క, మూడు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక పదిహేను వెల్లుల్లిపాయ రేకలు, రెండు స్పూన్లు మినపప్పు, రెండు రెమ్మలు కరివేపాకు, తగినంత ఉప్పు. ఇదిగోండి ఒక ఇరవై ఎట్టే ఎండుమిరపకాయలు, కావలసినంత నూనె. ఇవి ఇప్పుడు మనం వేపుదామండి. ఇదిగోండి అల్లం ఇలా కట్ చేసాను, పోయింది గట్ట కాదు, మంచిదే తీసుకోండి, లేదా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది కదా అల్లం. ఎందుకంటే ఇవి మొక్కలు వచ్చినాయని నాటుదామని కట్ చేసాను. మీకు కూడా అలా మొక్కలు కొంచెం బలమైన అల్లం మొక్కలు ఉంటే కట్ చేసి నాటుకోండి, అల్లం తయారవుతుంది. ఇది పసుపు పంటలాగేనండి. అమనదస్తాలు వేసి చెదగొట్టేసుకోండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ శుభ్రం చేసేసి చెదగొట్టేస్తున్నాను. ఇదిగోండి అల్లం కచ్చాపచ్చా అలా దంచేసుకోండి అమనదస్తాలు వేసుకుని. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను, కాలిందండి. ఆయిల్ వేద్దాం. అది చూడండి, కొంచెం పోద్దాము. పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుందండి. అంటే అదే గానుగ నూనె, బలం బలం కూడా కమ్మగా కూడా ఉంటుంది. బాలింతలకి సూలింతలకి కూడా బలంగా పెట్టడం మంచిది కదండి. అందుకని పప్పు నూనె వాడతారు ఎక్కువ, కమ్మగా కూడా ఉంటుంది. ఇవి నూనె కాగుతుంది, అల్లం ఇలా చెదగొట్టేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా చెదగొట్టండి, ఎందుకంటే పేలిపోతాయి ఎలా వేస్తేనే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి రెండేసి ముక్కలు గిల్లేసాను, ఎందుకంటే లోపల గింజలు ఉంటాయి కదా, అవి కూడా ఏగుతాయి. నూనె కాగిందండి. ఇదిగో వెల్లుల్లిపాయలు వేసి ధనియాలు తగ్గించేసుకోండి, మినపప్పు ఇవన్నీ వేసేయండి.
కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంక మొత్తం అన్నీ, జీలకర్ర జీలకర్ర కొంచెం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. త్వరగా వేపేసుకుని ఈ అల్లం కూడా వేసేసి వేపేయాలండి. కచ్చపచ్చ దంచుకున్న అల్లం కూడా వేసేసి వేపేయాలి. ఉల్లింతలకి అయితే నోటికి రాసుకోవడానికి నోరు చేదు వచ్చేస్తుంది కదండి, వికారంగా కూడా ఉంటుంది కదా, వాంతులు అవి అవుతుంటాయి ఒక్కొక్కరికి. అలాంటి వాళ్ళు కొంచెం నోటికి రాసుకుంటా ఉంటే ఆ వికారం అది తగ్గుతుందండి. మందులు అవి కూడా వాడతారు కదా, ఈ అల్లం వల్ల పైత్యం లేకుండా పైత్యం లేకుండా ఉంటుంది. అది బాగుంటుందండి. బాలింతలకు కూడా చాలా మంచిది. ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ చాలా మేలు చేస్తాయండి. ఉల్లి చేసిన మేలు తల్లి అయినా చేయదంటారు కదా. ఈ బాలింతరాళ్ళకి అవి ఈ వెల్లుల్లిపాయలు అవి చాలా బాగా పనిచేస్తాయి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెల్లుల్లిపాయలనే కదండి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా చాలా మంచిదండి. బాలింతరాళ్ళప్పుడు పచ్చడి చేసినప్పుడు ఈ కాయగూరలు ఇవన్నీ అందరూ ఇష్టపడం కదా. కొన్ని రోజులు అయితే తింటాం కానీ ఎక్కువ రోజులు అవే పెట్టడం వల్ల ముఖం మొత్తేస్తుందండి. కానీ వేడి వేడి అన్నంలో ఇలా పచ్చళ్ళు, పొళ్ళు, కారపొళ్ళు, పచ్చళ్ళు ఇవైతే కొంచెం నోటికి బాగున్నట్టుగా ఉంటాయి. పెరుగన్నంలో నంచుకున్న బాగుంటాయండి. బాలింతలు అయితే పిల్లలు పాలు కూడా తాగుతారు కదా, తాగడం వల్ల ఆకలి కూడా ఎక్కువేస్తుంది. సగం అన్నం ఈ పచ్చళ్ళు వీటితోటే తినేస్తారండి. ఇంకా చూసారా, అలా అన్నీ అలా దోరగా వేగించేయండి. పోపు వేగుతుంటే అలా కమ్మటి వాసన వస్తుందండి. గిన్నెలోకి తీసేద్దామండి. ఇదిగోండి పోపు అంతా తీసేసి ఇందులో కొన్ని నీళ్ళు పోయండి. ఎందుకంటే చింతపండు పచ్చళ్ళలోకి మనం కాసిన నీళ్ళు పోస్తాయండి, కాసి చల్లార్చినవి నిలువ ఉంటుంది. ఇదిగో చింతపండు కడిగేసాను. కడిగేసి నీళ్ళలో కొంచెం ఉడికించేయండి. బెల్లం కూడా అందులో వేసేయండి, కరిగిపోతుంది. అలా పచ్చి వేసేసి మనం నీళ్ళు చల్ల కాసినవి కాకుండా చల్ల నీళ్ళు వేసేస్తే బాగుందండి. ఇది మనం ఇలా కొంచెం మరిగించి కొంచెం ఉడికించుకుని చల్లారి పెట్టుకుని పచ్చడిలో పోసుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడు గట్టిగా పట్టేయకుండా ఉంటుంది. ఇలా కాసి చల్లారబెట్టిన వల్లనే నిల్వ కూడా ఉంటాయండి. బెల్లం కూడా కరిగిపోతుంది వేడి నీళ్ళలో. చల్లారబెట్టి పోద్దామండి.
ఎందుకంటే చల్లగా అయిపోయినాయి. మనం వేపిన పోపు చల్లగా అయిపోయింది. మనం ఈ చింతపండు కూడా ఉడకబెట్టాం, అదే వేడి నీళ్ళు పెట్టాం కదా, అది కూడా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ జారు శుభ్రంగా తుడిచేసుకుని తడి లేకుండా ఇది వేసేసి మిక్సీ పట్టేద్దాం. మెత్తగా మిక్సీ పట్టేసి అప్పుడు చింతపండు వేద్దామండి. ఒకసారి మనం ఒకసారి ఇలా కలిపేసుకుని మెత్తగానే అయింది. ఈసారి చింతపండు గుజ్జు కూడా మనం వేసేద్దామండి. అందులో చింతపండు బెల్లం ఉడికించాం కదా, అది కూడా శుభ్రంగా వేసేసి, చింతపండు గింజలు ఉంటే తీసేసుకోండి, ఇది మెత్తని పండు ఇందులో ఏమీ లేవులే. వేసేసి మిక్సీ పట్టేసుకుంటాం. ఉప్పు వేయాలండి తగినంత. మనం ముందు మిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు, ఉప్పు పడుతుంది, వేద్దాం. ఉల్లిగడ్డ మెత్తగానే అయిపోయింది. బాగా మెత్తగా ఆడేసుకోవాలండి. ఆడేసుకుని ఉప్పు టేస్ట్ చూద్దాం సరిపోయిందో లేదో. చాలా సూపర్గా ఉందండి. ఉప్పు మాత్రం కొంచెం పడుతుంది, కొంచెం వేద్దామండి. ఉప్పు మీకు తినేదాన్ని బట్టి వేసుకోండి, సరిపోతుంది. ఇదిగండి కనిపిస్తుంది, సూపర్ టేస్ట్గా బాగుంది. ఇప్పుడు తీసేసి డబ్బాలో పెట్టేద్దామండి. డబ్బాలో పెట్టేసుకుంటే డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇదిగోండి అల్లం పచ్చడి ఈ డబ్బాడు ఇది కొంచెం అయింది. చాలా సూపర్ టేస్ట్గా కుదిరిందండి. ఇలా నాకైతే అసలు జివ్వకి ఎంత బాగుందనుకుంటున్నారా, సూపర్ టేస్ట్గా కుదిరిద్ది. అందరూ ఇదే మనం చేసిన విధానంగా చేసుకోండి, సూపర్గా ఉందండి. మీరే చెప్తారు రుచి ఎలా ఉందో. ట్రై చేసి చూడండి. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఇవన్నీ ఇష్టంగా తినేవాళ్ళకి ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందోనండి ఇది. ఇలా అందరూ ట్రై చేయండి, చాలా సూపర్గా కుదిరింది. అందరికీ ఆరోగ్యకరమైంది, ఇష్టమైంది, చాలా బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.